నమస్తే, welcome to B D D news. Medchal జిల్లా షామీర్పేట్ మండలంలోని ఆలియాబాద్ గ్రామంలో BRS పార్టీ అభ్యర్థికి ప్రచారంలో పాల్గొన్న రాగిడి రజని లక్ష్మారెడ్డి ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతి గల్లీకి, ప్రతి ఇంటికి వెళ్లి కారు గుర్తుకు ఓటేయాలని రాగిడి రజని కోరారు. ఆమెకు మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు డప్పు సప్పులతో ప్రచారం చేశారు. కారు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తామని మహిళలు రాగిడి రజనికి ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ BRS పార్టీకి అధిక మెజారిటీ వస్తుందని కుమార్ యాదవ్ అన్నారు. ఉప sarpanch Srinivas Reddy, M P P Ellubai, Z P T C Anitha Lalaiah, Mohan Reddy, B N Reddy, Venkatreddy, Hanuman Das, Bhaskar B R S party ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
టెంపుల్ టెంపుల్ లేదా? పోవాలి పోవాలి, అల్లాడదాం కూడా. పోనీ పోనీ, మళ్ళీ పోయేది.
అన్నా ఒకసారి
మంచిగా కవర్ చేసే మొత్తం. ఇంకా మూడు విలేజ్లు ఉన్నాయి, మురారిపల్లి, తుర్కపల్లి, యాడారం.
కవర్ చేస్తానులే, మన వాళ్ళు వచ్చేస్తారు న్యూస్ మాది. ఇది ఒక ఈ ఊరిలో ఒకటే వేస్తాం, తర్వాత వేరేస్తాం మళ్ళా, లేకపోతే సపరేట్ వేస్తా. ఇవన్నీ కలిపితే ఏంటంటే కలగంప అయిపోతుంది.
ఇంకా ఫోటో తీసుకుంటా, వీడియో ఫోటో తీసుకుంటా.
సారీ, కొంచెం వెళ్ళమన్నారు, వెళ్ళమనండి.
అలే వాళ్ళ దిచ్చు జల్ది. అనిత లేవడిపో జల్ది. ఇంకా గెనక జరుగు. మీరు అప్ప వేరే వాళ్ళు జరుగురు, అల్లే బదలు అవుడు అలా మీరు జరుగురు పక్క. అల్లా తీ తీ ఫాస్ట్గా తీ. మేడం అయిపోయింది, నడువురి నడువురి అమ్మ.
ఆ, షామీర్పేట్ మండల్ అలియాబాద్లో చాలా మంచి ప్రచారం అవుతుంది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఇక్కడ కార్యకర్తలు కూడా చాలా బాగా ప్రచారం చేస్తుండ్రు. అందరు కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఆ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాకు చాలా గట్టి నమ్మకం ఉంది అలియాబాద్ నుంచి మంచి మెజారిటీ వస్తుందని. మల్లారెడ్డి గారి దీవెన వల్ల మేము ఇట్లా ముందుకు వెళ్ళిపోతున్నామండి. తప్పకుండా ఈ మేడ్చ షామీర్పేట ఈ అలియాబాద్లో మంచి మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నానండి. కారు జోరుగా ఉందండి.
జై తెలంగాణ.
ఈరోజు అవునా?
చెప్పండి.
ఈరోజు మా అలియాబాద్ గ్రామం గ్రామానికి మన ఎంపీగా నిలబడ్డ రాగిడి లక్ష్మారెడ్డి వాళ్ళ వైపు రజనీ మేడం గారు రావడం జరిగింది. ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. మాకు అలియాబాద్లో టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు చాలా పెద్ద ఎత్తున పాల్గొని ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఇంతకుముందు చేసిన అభివృద్ధి పనులకు, మా మన కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులకు మిషన్ భగీరథ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఇవన్నీ ఇవన్నీ మేము చేసాం కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తుకు వేయాలి. కాంగ్రెస్ కేసు కరెంటు కూడా పోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ మాకు వద్దు, మేము అనవసరంగా మార్పు మార్పు అని వేరే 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 దగ్గర ఎమ్మెల్యేలు మారడం జరిగింది కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. అవద్దు. ఇప్పటికైనా ఎంపీలు గెలుచుకుంటే ఈ ఎంపీలను ఎంపీలను గెలుచుకొని కూడా ఆ ఎంపీలతో కూడా మన కేసీఆర్ చెప్పడం జరుగుతుంది కాబట్టి మనం భారీ మెజార్టీతో ఈరోజు మన రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపించుకోవాలని ప్రతి ఇంటింటి మేము ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరు అలియాబాద్ ప్రజలు కూడా చాలా సంతోషంగా ఈ ఖచ్చితంగా కారు గుర్తే రావాలి, ఇక కాంగ్రెస్ వద్దు, బీజేపీ వద్దు, బీజేపీ మతత్వం రాజకీయం చేస్తుంది, కాంగ్రెస్ ఏమో మాకు అన్ని ఆరు ఆరు పథకాలు అని చెప్పి ఏ పథకం అభివృద్ధి పనులు చేయలేదు కాబట్టి అలా ఇంతవరకు అమలు చేయలేదు కాబట్టి మాకు చాలా మేము ప్రజలందరం ఇబ్బందులు పడుతున్నామని చెప్పి మాకు మళ్ళీ కారు గుర్తే కావాలి, మాకు మళ్ళీ మళ్ళీ రాడి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఎంపీగా గెలవాలి, మా కేసీఆర్ నాయకత్వమే నడవాలని కోరుకుంటున్నారు. కాబట్టి అందరి మా అందరి ప్రజల తరఫున ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలియాబాద్ తరఫున చాలా మంది మాకు మంచి మెజార్టీ చూపిస్తామంటున్నారు. ఇంతకుముందు కూడా మల్లారెడ్డి సారు నిలబడ్డప్పుడు కూడా మా అలియాబాద్ విలేజ్లో మేము మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. మా మండలంలోనే మేము సెకండ్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి మా